అస్సలే ఖర్చులు ఎక్కువ, ఆదాయమేమో తక్కువ అనుకునే లోపే ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతూ ఉంటుంది. ఎక్కడోళ్ళు అక్కడే ఉండాలంట, ప్రూఫ్స్ మాత్రం కరెక్ట్గా ఉండాలి. మరి వేలుకు వేలు ఖర్చు పెట్టి ప్రూఫ్స్ సంపాదించి పెడితే ఏమన్నా కోట్లు ఇస్తారా ఏంటి? అదేం లేదు కదా, కష్టపడి బతకాల్సిందే ఎవరైనా సరే. ఏంటబ్బా సౌజన్య ఎలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా ఏంటి? తొందర ఎందుకు, అసలు విషయం చెప్తానండోయ్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నేచురల్ ఫ్లవర్స్ అండి. ఇది డెకరేషన్ గ్రాస్ అనమాట. సో ఇదైతే బకెట్లో వేసి నీట్గా కడిగేసాను. దీంతో ఏం చేస్తానో చెప్తానండి. ఇక్కడ కొన్ని ఫ్రాక్స్ అయితే మీకు చూపించబోతున్నాను కదా, ఇవి నేనే ఓన్గా స్టిచ్చింగ్ చేశానండి. స్టిచ్చింగ్ చేసిన క్లాత్లు నేను సపరేట్గా తీసుకున్నాను. ఇవి తీసుకొని కూడా త్రీ ఇయర్స్ అవుతుంది. అయితే క్లాత్లు బాగున్నాయని తీసుకున్నాను, కానీ అప్పుడు మా పాప చాలా చిన్నగా ఉండటం వల్ల క్లాత్ అంతా పెద్దగా ఉంది, వేస్ట్ అయిపోతుందని స్టిచ్చింగ్ చేయకుండా పక్కన పెట్టేశాను. అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ చేశానండి. ఇదైతే ఫ్రాక్ అండి. ఇది డార్క్ గ్రీన్ మెరూన్ కలర్ అంచు వచ్చిందని చెప్పేసి దీనికి టాప్కి ఇంట్లోనే బ్లౌజ్ పీస్ ఉంటే అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేశానండి. నెక్కి వచ్చేసి లేసేసి స్టిచ్చింగ్ చేశాను. బాగుందా? నెక్స్ట్ ఫ్రాక్ అండి. ఇది అయితే గ్రీన్ కలర్ అంచు వచ్చింది, yellow colour design, maroon colour కూడా ఉందిలేండి. అయితే మెరూన్ అండ్ గ్రీన్ వచ్చేటట్టుగా ఈ విధంగా టాప్కి అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. నెక్కి అయితే పైపింగ్ వేశాను, చూశారు కదా. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట చేతులు, అంటే కుండ చేతులు అంటారు వీటిని. ఇవి చిన్నపిల్లలకి వేస్తే చాలా చాలా అందంగా కనిపిస్తారండి, మంచిగా ఉంటుంది. సో అయితే ఈ ఫ్రాక్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లాగా ఉందండి, ఎందుకంటే ఈ క్లాత్ కొంచెం పొడవుగా ఉండటం వల్ల లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేశాను. సో క్లాతులు తీసుకుంటాను కానీ అవి వెంటనే నేను స్టిచ్చింగ్ చేయనండి, కొన్ని రోజులు పక్కన పెట్టేస్తాను, కొంచెం పాప ఎదిగిన తర్వాత స్టిచ్చింగ్ చేయొచ్చులే అని. సో నెక్స్ట్ ఇక్కడ చూశారు కదా, ఈ cloth yellow and green colour అండి. సో ఇది కూడా అంతే, ఇది కాటన్ ప్యూర్, పైన ఉంది చూసారు కదా, ఇది ఇక్కత్ కాటన్ అండి. అయితే ఇది కూడా ఇంట్లో బ్లౌజ్ పీస్ ఉంటే టాప్కి అంటే పైన ఉంటుంది కదా, బాడీకి అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేసేసాను. హ్యాండ్స్ నార్మల్గా పెట్టేశానండి, రౌండ్ నెక్ పెట్టేశాను. సమ్మర్ టైంలో మనం పిల్లలకి ఇలాంటి డ్రెస్సెస్ వేస్తే చాలా బెటర్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లాగా, అంటే ఫ్రాక్ కాదు, మనం పంజాబీ డ్రెస్సు స్టిచ్చింగ్ చేసుకుంటే కింద నుంచి పైకి ఎలా ఉంటుందో ఒకటే అలా అండి. అయితే ఇది పాపకు వేస్తే నైటీ లాగా ఉంటుంది. సో నెక్కి అయితే ఈ విధంగా పైపింగ్ వేసేసి స్టార్ నెక్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి క్లాత్ స్మూత్గా ఉంటుందండి, సిల్కే కానీ స్మూత్గా ఉంటుంది, అస్సలు కుచ్చుకోవటం మంట ఉండటం అనేది లేదు. సమ్మర్లో కూడా వేసుకోవచ్చు డైలీ వేర్కి. లోపల లైనింగ్లు వేసేసాను. సో చూసారు కదా, ఇక్కడ మా పాప కూడా వేసుకుంది. అయితే నడుము దగ్గర బెల్ట్ లాగా థ్రెడ్ అయితే కట్టేశానండి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మార్నింగ్ రొటీన్ అండి. కాబూలీ శనగలతో కర్రీ అయితే చేశాను. ఫస్ట్ టైం అండి. అంటే చాలామంది రకరకాలుగా చేస్తూ ఉంటారు. సో రోటీ, చపాతీ ఇట్లా రకరకాలుగా మనము ఈ కర్రీని యూస్ చేసుకుంటూ ఉంటారు. అయితే రైస్లో కూడా తినొచ్చండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో చేసినట్లయితే. ఇదైతే నైట్ టైము నానబెట్టేసుకుంటున్నాను. నైట్ పడుకునేటప్పుడు మనం నానబెట్టుకుంటే మార్నింగ్ కల్లే నానతాయండి. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మార్నింగ్ కల్లా ఈ విధంగా నానాయి. చూసారు కదా, కొంచెం లావుగా ఉబ్బాయి. సో అయితే నానటం అంటే కంప్లీట్గా మెత్తగా అయితే అవ్వండి, జస్ట్ కొంచెం ఉబికినట్టుగా అయిపోయి పైన పీలు కొంచెం ఇలా ఊడొచ్చేస్తుంది. దీనికి తగినట్టుగా వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని ఇక్కడ ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచేసాను. ఇక్కడ చూసారు కదా, టీ పౌడర్ ఉంటుంది కదా, పైన లేబుల్ వస్తుంది కదండి, లేబుల్ని కట్ చేశాను. కప్పు అందంగా కనిపిస్తుంది కదా అని అదైతే ఇలా వాల్ కంటించేసానండి. సో ఈ విధంగా అయితే విజిల్ కూడా వచ్చేసిందండి. సో దీంట్లో ఉన్న స్ట్రీమ్ అంతా కూడా కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే మూత తీసి చూపిస్తున్నాను. ఇది ఉడికిందా లేదా అనేది చెక్ చేద్దాము. కంప్లీట్గా చల్లారాలండి, లేకుంటే చేపెట్టారనుకోండి కాలిపోతుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిందో. సో ఇప్పుడైతే మనం ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లవంగ, యాలక, ఇలాచి అంటే ఇది ఉంటుంది కదా బిర్యానీ ఆకు, ఇలాంటివన్నీ కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే నేను వేయలేదు, నార్మల్గానే మనం కర్రీ ఎలా చేస్తామో అలా నేను జీలకర్ర ఒకటే యాడ్ చేసేసి ఈ విధంగా ఆనియన్ వేసేసాను.
ఈ విధంగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఈ విధంగా మొత్తం మిక్సింగ్ చేసేసుకొని ఇందులోనే ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. మన ఇంట్లో టైంకి ఎలాంటి వెజిటేబుల్స్ లేనప్పుడు మనం చక్కగా ఇలా కాబూలి శనగలతో కర్రీ చేసుకోవచ్చండి. సో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు ఏవైనా వేసుకోవటం వల్ల నాన్ వెజ్ వండితే టేస్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ టేస్ట్ అయితే ఉంటుందండి. చూసారు కదా. సో ఇలా మొత్తం వేగిన తర్వాత ఇక్కడ తగినంత కారం అయితే వేసేసుకోండి. అయితే సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ నేను బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసేసాను కాబట్టి శనగలకి అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. సో మనము ఇందులో శనగలు వేసిన తర్వాత అప్పుడు టేస్ట్కు తగినట్టుగా సాల్ట్ అయితే వేసేసుకున్నాము. సో ఇలా మొత్తం కూడా ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని ఇలా మిక్సీలో అయితే పట్టేసి ఆ గ్రేవీ అంతా ఇందులో వేసేసానండి. అయితే టమాటాలు బాగా పండినవి కాదు, దోరవి, అందుకే కొంచెం కలర్ చేంజ్ అయింది.
అడుగంటుకోకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఆ తర్వాత వాటర్ వేసేసుకోండి. అయితే నేను శనగలు బాయిల్ చేశాను కదా, ఆ వాటర్ అయితే వేసేసుకున్నానండి, పారపోయటం ఎందుకని చెప్పేసి. సో ఇందులోనే శనగలు ఉన్నాయి కదా, అవి వేసేసుకున్నాను. ఇలా మొత్తం మిక్సింగ్ చేసేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు తగినంత టేస్ట్ అయితే చూసుకోవాలి కదా, టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోండి. అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఆల్రెడీ శనగల్లో ఉంది కాబట్టి తగినంత వేసేసుకోండి. అయితే ఇది కొంచెం సేపు బాయిల్ అవ్వాలండి, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, అది పైకి తేలుతూ ఉన్నప్పుడే ఉడికినట్టుగా ఉంటుంది. సో మసాలా గ్రేవీ కూడా తయారవుతుందండి. సో అయితే ఇంకా నేను వాటర్ వేసుకోలేదు, కావాలంటే వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదండి. సో మీరు కూడా ట్రై చేయండి. అయితే కర్రీ కంప్లీట్ అయిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి, సారీ. ఇంకా అసలు విషయానికి వస్తే ఏంటంటే మ్యాటరు, స్టార్టింగ్లో చెప్పాను కదండి. ఇక్కడ ఏంటి సౌజన్య సీరియస్గా ప్రిపేర్ అవుతుంది, రాస్తుంది, అమ్మో ఏమైనా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతుందా, అప్లై చేస్తుందా అని టెన్షన్ పడి హార్ట్ అటాక్లు తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. స్టడీ ఉండగానే సరిపోదు, ఎలిజిబుల్ కూడా ఉండాలి. సో ఈ జన్మకైతే అంత అదృష్టం అయితే లేదండి. స్టడీ విషయంలో మాత్రం ఎప్పుడూ కూడా ఉపయోగపడలేదే నాకు అని చెప్పేసి ఫీల్ అవుతూనే ఉంటాను. నా స్టడీ నాకు ఎప్పుడు ఉపయోగపడుతుందో నాకే తెలియదు. సో ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలంట, లేకుంటే రూల్స్ అయితే ఒప్పుకోవంటండి. ఎందుకో తెలీదు, మనం ఎక్కడ వాళ్ళం అక్కడే ఉంటే మనకి ఎవరు పెడతారండి? మనం కష్టపడి పని చేసుకోవాల్సిందే కదా. గవర్నమెంట్ ఏమన్నా పంపిస్తుందా ఏంది నెల నెల? లేదు కదా. మరి ఈ రూల్స్ ఏంటో అర్థం కాదు. మాది వచ్చేసి కృష్ణా డిస్టిక్ అండి. సో మేము ప్రజెంట్ ఉండేది గుంటూరులో, వర్క్ పర్పస్ మీద ఉంటున్నాము. సో అలా ఉంటున్నప్పుడు మేము ఎక్కడున్నామో అక్కడే కదా అన్నీ పెట్టుకునేది. కానీ అలా ఒప్పుకోవంట, మీరు నెగిటివ్ ప్లేస్ ఎక్కడో అక్కడే పెట్టుకోవాలి, లేకుంటే మీకు ఇంకా ఆ ఊరితో సంబంధం అయితే ఉండదు అన్నట్టుగా చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు కృష్ణా డిస్టిక్ ఎన్టీఆర్ డిస్టిక్ అయితే చేసేసారు. ఎందుకంటే ఎవరికైనా సొంత ఇల్లు ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నట్లయితే వాటికి ఎలిజిబుల్ అవరంటండి, తేడా వస్తుంది ఫ్యూచర్లో అని చెప్తున్నారు. మేము కృష్ణా డిస్టిక్ నుంచి గుంటూరు డిస్టిక్కి చేంజ్ చేసుకోవడానికి చాలా ప్రయాసలు పడ్డామండి. చాలా మనీ కూడా వేస్ట్ అయ్యాయి. మళ్ళీ గుంటూరు డిస్టిక్ నుంచి ఎన్టీఆర్ డిస్టిక్ చేంజ్ అవ్వటానికి పిల్లలకి మాకు మళ్ళీ మనీ అయితే వేస్ట్ అయ్యాయి. అంతంత మాత్రం ఆదాయం, ఖర్చులు మాత్రం ఎక్కువ అనుకుంటూ ఉంటుంటే ఇలాంటివి ఏంటండి, అటు మార్చుకోండి ఇటు మార్చుకోండి, ఆధార్లు రేషన్ కార్డులు ఇట్లాంటివన్నీ పెడతా ఉంటే ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి గంటల తరబడి టైం వేస్ట్ చేసుకోవటమే కాకుండా మనకు అసలే ఆదాయం ఉండదు, ఏముండదు. మళ్ళీ ఇటు తిరుగుతూ మళ్ళీ ఇంకా టైం వేస్ట్ చేసుకొని ఉన్నవి కూడా పోగొట్టుకోవడమే అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో మేము ఇప్పుడైతే పోస్ట్ ఆఫీస్కి అయితే వచ్చాము. అక్కడే ఆధార్లు సరి చేసుకునేది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆధార్లు కంప్లైంట్సేనండి. చేంజ్ చేసుకునే వాళ్ళు, డేట్ ఆఫ్ బర్త్, నేమ్ ఇలాంటివి తేడా పడుతూ ఉంటాయి కదా, అలా మార్చుకునే వాళ్ళు, అలాగే న్యూ ఆధార్ కోసం వచ్చిన వాళ్ళు కూడా. సో మేమైతే ఆల్రెడీ అడ్రస్ చేంజ్ చేసుకోవడమే అంటే దాదాపుగా అయితే డిస్టిక్ చేంజ్ చేయటం. సో మాకు వచ్చేసి ఒక టూ డేస్ అయితే పట్టిందండి. చాలా రిస్క్ అండి అసలు అటు ఇటు మార్చుకోవాలంటే. ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఇంకా లైఫ్లో మాత్రం అటు ఇటు అసలు చేంజ్ చేయటం అనేది ఉండదు. మనకి ఏమున్నా లేకపోయినా నిజంగానే నెగిటివ్ ప్లేస్లోనే ఉంటేనే బెటర్ అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా అందుకోసమే అక్కడికే చేంజ్ చేసేసుకున్నాము అందరము. సో ఇంకా అదేనండి, మనకి పెట్టేది లేదు పాడలేదు, కానీ గవర్నమెంట్ రూల్స్ మాత్రము ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చేంజ్ చేస్తూనే ఉంటుంది. వాటికని వీటికని మనం మనీ ఖర్చు చేస్తూనే ఉంటాము. ఏంటో ఈ లైఫ్ అర్థం కాదు. సో ఇంక ఈ రోజు లాగైతే ఇదండి. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇవైతే నేను నేచురల్ ఫ్లవర్స్, నేచురల్ గ్రాస్ తీసుకొచ్చానని వాటిని వాష్ చేసేసి ఇలా గాజు గ్లాసులో అయితే పెట్టేసి ఇంట్లో ఇలా టేబుల్ మీద లేకుంటే ఎక్కడైనా సరే షోకేసులలో లేకుంటే బెడ్రూమ్లో ఒక సైడ్కి ఇలా పెట్టేసి డెకరేషన్ అయితే చేసేసుకున్నానండి. చాలా అందంగా ఉంది కదా. సో ఈరోజు vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.